మీ అమ్మాయిని స్కూల్కి ఎందుకు పంపించలేదు? మీ అమ్మాయిని స్కూల్కి పంపించండి. ఈ రోజుల్లో ఆడపిల్లకి చదువు చాలా ముఖ్యమండి. ఈ రోజుల్లో ఆడపిల్లని పెళ్లి చేసి పంపించిన తర్వాత కూడా బ్రతకాలి అంటే ఇద్దరు జాబ్ చేయాల్సిన అవసరం ఉందండి. అది బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే మనం చాలా చూస్తూనే ఉన్నాం. రేపు ఎటువంటి పరిస్థితి వచ్చినా ఆడపిల్ల తన కాళ్ళ మీద తను నిలబడ్డమే కాదండి, నలుగురిని నిలబెట్టే అవకాశం ఉంటుంది. ఆ రోజుల్లోనే ఆడపిల్ల ఇంటి నుండి బయటికి చదువుకోవడానికి వస్తుంది అంటే దానికి మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. ఆడపిల్లలు చదువుకుంటే దేశ భవిష్యత్తుకి ఎంతో అవసరమని ఆడపిల్లలని ఇంటి నుండి బయటికి తీసుకువచ్చి తను చదువు నేర్పించిన సావిత్రిబాయి పూలే కోసం మీకు తెలీదా అండి? అటువంటి ఆడపిల్ల చదువుకుంటే కుటుంబాన్ని తీర్చిదిద్దడమే కాదండి, వృత్తిలో, వ్యాపారంలో, దేశ పరిపాలనలో కూడా దేశాన్ని కూడా తీర్చిదిద్దుతుంది. అటువంటి ఆడపిల్లకి చదువు ఎంత అవసరమో మీకు తెలుస్తుందా అండి? ఇప్పటికీ ఆలస్యం చేయకండి. మీ అమ్మాయిని నాతో పంపించండి. తను మంచిగా చదువుకొని మీ కుటుంబానికి ఒక పెద్ద దిక్కులా నిలబడి మీ జీవితాలనే మార్చేస్తుంది. నన్ను నమ్మండి.